తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సూచనలతో ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం వింజమూరు ప్రధాన టీడీపీ కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అధ్యక్షత వహించగా నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ప్రధాన నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ నాయకులు, మహిళా నాయకులు మరియు వేలాది మంది కార్యకర్తలు భారీగా హాజరై ఈ వేడుకను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అనేది కేవలం ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదని, ఇది లక్షలాది మంది కార్యకర్తల ఆశయాలు, ఆత్మీయతలు మిళితమైన పార్టీ అని, పార్టీ కోసం ఎన్నో కష్టాలు పడిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి నాయకుడికి తగిన గుర్తింపు, గౌరవం దక్కేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
సార్ రెడీ రెడీ సార్ అందరూ సార్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ కాకర్ల సురేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నూట నలభై మూడు పంచాయతీలు. నేను ఈ రోజు ఒక పంచాయతీకి వచ్చానంటే మళ్ళీ రావడానికి ఆరు ఏడు నెలలు పడుతుంది. ఆరు నెలల వరకు మనం చూడాల్సిన బాధ్యత మీది. ఆ ఊళ్ళో, ఆ కాలనీలో ఎంతమందికి ఇల్లు వస్తున్నాయి, నేను చాలా చాలా సందర్భాల్లో చూశాను. కాలనీలో బిల్డింగ్ అంటే వాళ్ళు అప్పుడు కూడా ఇల్లు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇల్లు అప్లికేషన్ కూడా పెట్టుకోలేకపోతే ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. దాదాపుగా పదకొండు వేల మంది మనం డిమాండ్ ఇంటిలో ఇల్లు పెట్టుతున్నాం. ఈ రోజు కొన్ని ఇల్లు కూడా ఓపెన్ చేస్తున్నాం. దయచేసి పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక కన్వీనర్ చెప్తా ఉన్నాను, ప్రతి పంచాయతీకి మీరు నెలలో మూడు నాలుగు పంచాయతీలకు వెళ్ళి అక్కడ ఎంతమంది దగ్గర కూర్చొని కాఫీ లేకపోతే ఎవరింట్లో కూర్చొని ఒక సమావేశం పెట్టుకొని అక్కడ వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళ గురించి వినడం, వాళ్ళు చెప్పే సమస్యలు ఏంటో, అది పార్టీ పరంగా కావచ్చు, రాజకీయం కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, రకరకాల ఏదైనా ఉండొచ్చు. దయచేసి మీరు వాళ్ళ కూర్చోకపోతే ఆ సమస్యలు మాకు వచ్చే పరిస్థితి లేదు. అందరూ పేదలు ఉన్నారు, ఇక్కడ టెక్నాలజీ కూడా అందరికీ స్మార్ట్ ఫోన్లు లేవు. మీరు దయచేసి అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే తప్పితే వాళ్ళ పరిస్థితి అర్థమయ్యేది లేదు. అలాగే ఎస్టీ కమ్యూనిటీలో చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కనీసం కనీసం వసతులు లేని ఎస్టీ సోదర సోదర సోదరి ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఎస్సీ కమ్యూనిటీలో కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మన మైనారిటీ, మన ఉదయగిరి కూడా నియోజకవర్గం తెలుసు, ఎన్నో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఒక్కొక్కరు కూడా అడ్రస్ చేసుకోవాలంటే మనం ఇల్లు పలకరిస్తూ ఉండాలి. వీలైనంత మటుకు మనం చేసుకుంటా ముందుకెళ్దాం. దీర్ఘకాలిక సమస్యలు ఎన్నో ఉన్నాయి ఉదయగిరి నియోజకవర్గంలో. ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టున్నాను నేను. ప్రతి ఒక్కటి కూడా అయ్యే పరిస్థితి ఉంది. రోడ్డు కూడా ఏది వదిలే ప్రశ్నే లేదు. ఎక్కడ మనకు ప్లాట్ఫామ్ దొరికినా, ఎక్కడ అవకాశం దొరికినా మనం ఉదయగిరి నియోజకవర్గం గురించి మాట్లాడుతా ఉన్నాం. అలాగే రెవెన్యూ డివిజన్ గురించి తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. న్యూ రెవెన్యూ డివిజన్ ఇవ్వాలి, మా ఇంటి ఉదాహరణ పెట్టేదానికి లేదని చెప్పి విజయవాడ వెళ్ళి మొన్న కూడా మాట్లాడడం జరిగింది. మన ప్రయత్నం మనం చేస్తా ఉన్నాం. nellore జిల్లాలో నాలుగు రెవెన్యూ డివిజన్ ఆల్రెడీ ఉన్నాయి. అదొకటి చిన్న ఇబ్బంది. అలాగే మన బైఫర్కేషన్ కాబోతా ఉంది. ఆ రెండు ఇబ్బందుల వల్ల కొంత ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. కాకపోతే ఆ ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా అది ఏం జరుగుతుందని నేను భావిస్తా ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చేది కూర్చున్న అందరికీ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడికి ఎవరికైనా రాకపోయినా కూడా మళ్ళీ మేము పంచాయతీకి కానీ మండలాలకు వచ్చినప్పుడు అక్కడ మళ్ళీ మనం ప్రమాణ స్వీకారం చేయడం. కొంతమంది రాలేని పరిస్థితి ఉంది. దూర దూర ప్రాంతాల నుంచి మనం రెండు రోజుల ముందే చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఏం లేదు, అక్కడికి వచ్చినప్పుడు మనం చేస్తాం. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనం సీఎంఆర్ఎఫ్ చెక్స్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటాం.
ఒక్క నిమిషం.
పనిచేయాలన్నా, ప్రజలకు సేవ చేయాలన్నా కూడా పదవి లేకుండా కూడా చేయొచ్చు. పదవి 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 లేకుండా చాలా వరకు చేయొచ్చు. అలాగే చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ఉదయగిరి నియోజకవర్గంలో. ఏ పదవి ఆశించకుండా నా ముందు కూర్చున్న ఎంతో మంది పెద్దలు ఏ పదవి ఆశించకుండా తెలుగుదేశం పార్టీకి నలభై ఏళ్ళుగా సర్వీస్ చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అదే పర్సనల్ గా భావించే వ్యక్తిని, అంటే పదవి లేకపోయినా కూడా మనం చేసే కార్యక్రమాలు ఏది ఆపాల్సిన అవసరం లేదు, మనం చేసుకుంటా వెళ్ళొచ్చని భావించే వ్యక్తిని. ఆ విధంగా అందరూ కూడా సీనియర్ నాయకులు అందరూ కూడా మీరందరినీ మన తెలుగుదేశం పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కార్యకర్తలు వాళ్ళందరినీ ఆశించాలి, వాళ్ళని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకు అయితే క్లస్టర్ ఇన్ఛార్జెస్.